స్వాగతం హైదరాబాద్ కుక్కట్పల్లి నియోజకవర్గ పరిధిలోని పాండురంగా నగర్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నూతన కమిటీ ప్రమాణ స్వీకారం శనివారం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి కుక్కట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యే కమిటీ చైర్మన్ బుచ్చయని మరియు కమిటీ సభ్యులు రామకృష్ణారావు నరసింహులు అనుపమ జనార్దన్ మల్లికార్జున్రెడ్డి నరసింహరావు సభ్యులకు శుభాకాంక్షలు అభినందనలు తెలియజేశారు దేవాలయాల్లో కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాత్రమే నిర్వహించాలని ఎలాంటి రాజకీయాలకు తావివ్వరాదని ఈ సందర్భంగా రమేష్ సూచించారు ఈ కార్యక్రమంలో ఏ మరియు బి బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి తూము వేణు ఏఎంసీ చైర్మన్ పుష్పారెడ్డి గొట్టిముక్కుల వెంకటేశ్వరరావు గోపిశెట్టి రాఘవేందర్ తూము సంతోష్ డివిజన్ అధ్యక్షులు సతీష్ గౌడ్ ప్రవీణ్ కుమార్ మరియు యూత్ నాయకులు మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు రామకృష్ణ గారికి నరసింహారావు చౌదరి గారికి అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే ఏదైతే బాధ్యత పదవి అనేది అలంకారం కాదు అది మనం నెత్తిరెత్తుకున్నామంటే చాలా పొరుగు మన నెత్తి మీద ఉన్నట్టుగా మనం చూసమ్మ ఏదో పదవి తీసుకున్నాం పదవి వచ్చింది రెండు ఇచ్చాడు కానీ గవర్నమెంట్ ఇచ్చింది రెండు కూడా ఇచ్చారో కాదు పదవి అనేది ఒక బాధ్యత దానికి వన్నీ తీసుకురావాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తాను ఎందుకంటే టెంపుల్ని అనేక మంది కలిసి నిర్మిస్తే ఈ చెప్పులు నిర్మాణం జరిగింది ఎంతోమంది కార్యకర్తలు అనుకోండి వాసులు అనుకోండి బయట కానీ లోకల్ కానీ ఎక్కడున్నా అందుటో రూపాయి పాత్ర ఉన్నాను కూడా ఈ గుళ్ళో వాళ్ళు కూడా పాత్ర దాచు అంతమంది చేయగలిస్తే ఇవాళ ఈ గుడి నిర్మాణం జరిగి ఉంటుంది ఈ గుడిని రాబోయే రోజుల్లో మీకు సంవత్సరం టైం ఉంది మీకు ఒక సూచన చేస్తున్నానే ఈ గుడికి ఏం కావాలి భక్తులు ఏమి కోరుకుంటా ఉన్నారు ఏం చేస్తే భక్తుల యొక్క అభిమానం మనం చూడకుంటాం అనేది మీరు దృష్టిలో పెట్టుకుని చక్కగా ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుని ఒక పద్ధతిగా ఏదో గజిబిజిగా కాకుండా ఇవో ఈ పని కావాలి దీనికి ప్రయారిటీ ముందు పని తర్వాత పని ఇది తర్వాత పని ఇది తర్వాత దీనికి నిధులేంటి ప్రభుత్వం యొక్క సహకారం ఏంటి ఈఓ గారి సహకారం ఏంటి పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా మన సహకారం ఏంటి కాలనీ వాసుల సహకారం ఏంటి పప్పున్న కాళీ సహకారం ఏంటి అన్నీ కూడా మీరు ఆలోచన చేసి ప్రణాళికను చేసుకుని ప్రణాళికా ఈ గుడిని ముందుకు నడిపించమని చెప్పి మీ అందరికీ నేను సూచన చేస్తా ఉన్నాను